Hello everyone, welcome back to our channel Shirisha life style and embroidery designs. ఈరోజు వీడియో వచ్చేసి front part marking and design అనేది ఏ విధంగా వేయాలో చూపిస్తాను. నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అవ్వండి, మిస్టేక్స్ అయితే రావు. కస్టమర్ దగ్గర నుంచి మీకు ఎలాంటి కంప్లైంట్స్ అయితే రాకుండా ఉంటాయి. చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పరుచుకొని బ్యాక్ సైడ్ అయితే మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటాం కదా, దీని పక్కనే వచ్చేసి ఇక్కడ front part marking అనేది చేసుకోవాలి. దీనికి ఆపోజిట్లో హ్యాండ్స్ అనేవి వస్తాయి. ఇప్పుడు front part అనేది మార్కింగ్ ఏ విధంగా వేసుకుంటానో చూపిస్తాను. front part అనేది క్రాస్గా రావాలి కాబట్టి బ్లౌజ్ పీస్ అనేది, అంటే ఇది క్రాస్ క్రాస్ బ్లౌజ్ కాబట్టి మనం ఈ విధంగా క్రాస్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇట్లా ఆపోజిట్లో వేసుకోవాలి. నేను బ్లౌజ్ తోటే మెజర్మెంట్ అనేది చూపిస్తాను. ఒకవేళ మీకు బ్లౌజ్ లేకుంటే టేప్తో చూసుకోవాలనుకుంటే, టేప్తో కావాలనుకుంటే చూడండి, మనం క్రాస్గా తీయాలి కాబట్టి ఇట్లా ఇట్లా క్రాస్ తీయాలి కాబట్టి సెవెన్ అయితే హైట్ తీసుకోవాలి. చూడండి, సెవెన్ వచ్చేసి హైటు. చూడండి, సెవెన్ వచ్చేసి హైటు, క్రాస్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇక్కడికి. ఈ విధంగా ఎల్ షేప్లో అయితే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కొంచెం కర్వ్ లాగా తీసేద్దాం, అంతే. చూడండి, ఇలా తీసుకున్నామంటే క్రాస్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒకవేళ మీరు కొలత బ్లౌజ్తో తీసుకోవాలనుకుంటే చూడండి, కొలత బ్లౌజ్ను కూడా ఈ విధంగా క్రాస్ అనేది పెట్టాలి. చూడండి, బ్లౌజ్ అనేది స్ట్రైట్గా ఉంది, బట్ బ్లౌజ్ పీస్ అనేది క్రాస్గా పెట్టాలి. క్రాస్గా పెట్టి ఈ విధంగా ఎంత ఉందో సైజు దాన్ని బట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా ఉంది. ఈ విధంగా బ్లౌజ్ మార్కింగ్ అనేది అయిపోయింది ఫ్రంట్ పార్ట్ది. చూడండి, ఇప్పుడు బ్లౌజ్ని ఫ్రేమ్కి కూడా ఫిట్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ని ఏ విధంగా ఉందో అదే విధంగా స్ట్రైట్గానే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను క్రాస్ అనేది పెట్టట్లేదు. ఫ్రేమ్ ఏ విధంగా ఉందో అదే విధంగా స్ట్రైట్గా పెట్టేస్తున్నాను. క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఫ్రేమ్ స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గానే పెట్టాను. బ్లౌజ్ మనం క్రాస్ వేసాం కాబట్టి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా వస్తుంది. బ్లౌజ్ పీస్ని అయితే చేంజ్ చేయకండి, ఎలా ఉందో అలానే ఫిట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగానైతే ఫ్రేమ్ని అయితే ఫిట్ చేసుకున్నాను. ఇప్పుడు డిజైన్లోకి అయితే వెళ్దాము.
చూడండి, ఈ విధంగా అయితే కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని ఓకే ప్రెస్ చేశాను. ఇప్పుడైతే కలర్స్ ఓకే అయ్యాయి. చూడండి, ఇప్పుడు front part అనేది స్ట్రైట్గా ఉంది కాబట్టి మనం క్రాస్గా తీసుకోవాలి కాబట్టి చూడండి, యారోస్ని క్లిక్ చేస్తూ ఇక్కడ ఈ సింబల్ ఉంది కదా, రౌండ్ సింబల్, దీన్ని క్లిక్ చేస్తున్నాను. చూడండి, యాంగిల్ మనం చేంజ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి క్రాస్గా ఉంది, ఇది వచ్చేసి స్ట్రైట్గా ఉంది. దీన్ని మనం యాంగిల్ చేంజ్ చేయాలి కాబట్టి చూడండి, నేను యాంగిల్ అనేది వన్ ఎయిటీ ఉంది కదా, తగ్గిస్తున్నాను. అంటే క్రాస్గా రావాలి కాబట్టి వన్ ఫిఫ్టీకి అయితే తగ్గించి చూడండి ఈ సింబల్ ఓకే అని ప్రెస్ చేశాను. ఓకే అయింది. డిజైన్ అనేది ఓకే అయింది, ఫ్రేమ్ ఫిట్టింగ్ కూడా ఓకే అయింది. దారం అయితే ఎక్కించేసాను. ఇప్పుడైతే స్టార్ట్ బటన్ క్లిక్ చేస్తున్నాను. చూడండి, మనం మార్కింగ్ వేసిన విధంగానే front part అనేది స్టిచ్చింగ్ చేస్తుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా లైన్ అనేది వేసిందో చూడండి, చూపిస్తాను. ఇలా యాంగిల్ అనేది వన్ ఫిఫ్టీలోకి మార్చుకుంటే పర్ఫెక్ట్గా front part అనేది సెట్ అవుతుంది. ఈ ఈ టిప్స్ అయితే ఎవరో చెప్పినవి కాదండి, నా ఓన్గా నేనే క్రియేట్ చేసుకొని డిజైన్ వేసినవి. ఉషా ఫైవ్ ఫిఫ్టీ వాళ్ళకి కానీ ఫోర్ ఫిఫ్టీ వాళ్ళకి కానీ నేను చెప్పే టిప్స్ అయితే మంచిగా ఉపయోగపడతాయి. నేను చెప్పే ఏ టిప్స్ అయినా ఏ డిజైన్ అయినా నా ఓన్ క్రియేటివిటీతోటే రెడీ చేసుకున్నవి. మీకు హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో తీసి అయితే పెడుతున్నాను. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని మాత్రం లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. నా వీడియోస్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను వీడియో పెట్టడానికైతే ట్రై చేస్తాను. Thanks for watching. Please subscribe my channel.